కుంభరాశి వారికి సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, చంద్రగ్రహణ ప్రభావం కుంభరాశి వారిపై ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఈరోజు తప్పకుండా ఈ చంద్రగ్రహణం పూర్తయ్యేలోపు మీరు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. దినఫలితాల ప్రకారం ఈరోజు మీకు ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది, కుటుంబ పరిస్థితుల పరంగా, దాంపత్య జీవిత పరంగా ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు కుంభరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎప్పుడు కూడా స్వతంత్రత అంటే స్వతంత్రంగా ప్రేమించడం అయితే జరుగుతుందన్నమాట. కుంభరాశి వారు అత్యంత స్వతంత్ర భావన కలిగిన వ్యక్తులు. ఎవరైనా వారి ఆలోచనలు, ఆచరణలపై నియంత్రణ వేయడం వారు అసహ్యపడతారండి. స్వేచ్ఛా ప్రియులన్నమాట. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణకు అత్యంత ఆసక్తి అనేది కూడా చూపుతారనమాట. ఆలోచన శక్తి, విజ్ఞాన శక్తి చాలా బలంగా ఉంటుంది. సాంకేతికత, విజ్ఞానం, సమాజ సేవ, ఆధ్యాత్మికతల విషయంలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. సామాజిక మార్పులు, సమాజ అభివృద్ధికి ఆసక్తి కలిగి చైతన్య కార్యక్రమాల్లో ముందుండే ధోరణిని కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. స్నేహితులతో మన్నింపు, ప్రేమతో కూడిన సంబంధాలు నిర్మించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. మానసికంగా తీవ్రమైన భావోద్వేగాలను గమనించగలరు. కానీ ఎమోషన్లకు బయటపడడంలో కొంచెం సంకోచంగా ఉండే ధోరణి అయితే ఉంటుందన్నమాట. అటువంటి భావోద్వేగాలను సమతుల్యంగా, ఓపికగా పరిష్కరించడం వారి ప్రత్యేక లక్షణం అయితే అవుతుందన్నమాట. ఏదైనా కానీ కుంభరాశి వారు స్వతంత్ర మేధావులు, ఆవిష్కర్తలని చెప్పుకోవచ్చు. సామాజిక సేవకు ప్రాధాన్యం, మానవతా ప్రేమ, పరిశోధన ఆసక్తి ప్రధాన లక్షణాలను కూడా చెప్పుకోవచ్చండి. ఇక కుంభరాశి వారికి ఈరోజు కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబ సభ్యులతో మనస్ఫూర్తిగా అనుబంధాలు పెరుగుతాయండి. చిన్న చిన్న అపార్థాల చర్చ ద్వారా పరిష్కరించుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. చిత్తశుద్ధిగా, ప్రేమతో, ఓపికతో కుటుంబ సభ్యులతో వ్యవహరించడంలో మంచి ఫలితాలైతే ఉంటాయి. సానుభూతితో, శాంతితో చర్చిస్తే సంబంధాలు బలపడతాయి. పిల్లల వాడుక, విద్యా విషయాల్లో కొంతమంది కుటుంబ సభ్యుల నుంచి సలహాలు, మార్గదర్శనం అందే అవకాశం అయితే ఉంటుంది. అభివృద్ధిని కలిగించే దిశగా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉందంటే కనుక కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై కొంతమేర జాగ్రత్తలు అయితే అవసరం. పెద్దవారి ఆరోగ్య సమస్యలు ఉంటే కొద్దిగా శ్రద్ధ పెట్టండి. మానసిక ప్రశాంతత కోసం పరస్పర ఆదరణ చాలా అవసరం. పూర్వకాలంలో పెరిగిన ఒత్తిడిలు, అపార్థాలు ఈ రోజున కొంతమేర తొలగిపోతాయండి. శాంతియుత వాతావరణం ఏర్పడడానికి ప్రయత్నిస్తే కుటుంబం మొత్తం ఆనందంగా కూడా ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే కనుక కుంభరాశి వారికి కుటుంబ పరిస్థితి ఈరోజు శాంతియుతంగా, సానుభూతిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. అపార్థాలను పరిష్కరించేందుకు ఓపిక, ధైర్యం చాలా అవసరం. చిన్న చిన్న మంచి చర్యల ద్వారా కుటుంబ శాంతి, ఆనందాన్ని పెంపొందించుకోవచ్చు అనమాట. వృత్తిపరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. నిత్య పనులు సమయానికి క్రమశిక్షణతో పూర్తి చేయడం వల్ల సీనియర్ల ప్రశంసలు అయితే లభిస్తాయండి. ప్రాజెక్ట్ లేదా పని బాధ్యతలు ఆనందంగా అప్పగించబడే అవకాశం అయితే అదనంగా అప్పగించబడే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. కొత్త అవకాశాలు తక్కువగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఉద్యోగ అవకాశాలు సానుకూల సమయం అయితే కాదనమాట. ప్రస్తుత పని మీద దృష్టి పెట్టడం చాలా ఉత్తమం.
సహోద్యోగుల మధ్య అసమర్థతలు, అపార్థాలు రావచ్చండి. ఓపికగా సరైన తీరు పాటిస్తూ వ్యవహరించడం చాలా మంచిది. ట్రైనింగ్లు, నైపుణ్య అభివృద్ధికి శ్రద్ధ పెట్టండి. ఆన్లైన్ కోర్సులు లేదా వృత్తిపరమైన విద్యను అభ్యసించడం చాలా మంచిది. కొత్త పెట్టుబడులు, పెద్ద వ్యాపార ఒప్పందాలు తక్షణం చేపట్టకండి. ప్రస్తుతం ఉన్న వ్యాపార కార్యకలాపాలు మెరుగుదల చేసుకోవడం చాలా ఉత్తమం అని కూడా చెప్పుకోవచ్చు. భాగస్వాములు, వ్యాపార సంబంధిత వ్యక్తులతో మంచి సంబంధాలు నెలకొల్పడానికి ఇది మంచి సమయం. అపార్థాల నుండి జాగ్రత్త అయితే చాలా అవసరంగా వహించాలన్నమాట. చిన్న వ్యాపార సమస్యలు ఎదురవ్వచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలతో, ఓపికతో వాటిని పరిష్కరించుకోవాలి. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీ పనికి అత్యంత శ్రద్ధగా సమయానికి పూర్తి చేయడం వల్ల సీనియర్లు, మేనేజర్లు మిమ్మల్ని గౌరవించుకుంటారండి. చిన్న చిన్న పనులు, బాధ్యతల మీద పూర్తి కృషి చేయడం ఉత్తమ ఫలితాలనైతే ఇస్తుంది. ప్రస్తుత పని భారం కొంత పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు సమర్థతతో ఈ బాధ్యతలు నిర్వహిస్తే అభివృద్ధి అవకాశాలు వస్తాయి. కొంతమంది సహోద్యోగుల మధ్య అసమర్థతలు, అపార్థాలు రావచ్చు. అపార్థాలకు చోటు ఇవ్వకుండా ఓపికగా వ్యవహరించడం చాలా ముఖ్యం. కొత్త ట్రైనింగ్లు, ఆన్లైన్ కోర్సుల ద్వారా నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవడం మంచి సమయం. తాజా టెక్నాలజీ, ప్రాక్టికల్ పరిజ్ఞానం అభ్యసించడం వల్ల భవిష్యత్తులో మంచి అవకాశాలు అయితే వస్తాయండి. ఈరోజు కొత్త ఉద్యోగ మార్పులు చేపట్టడం అనుకూల సమయం కాదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యంగా, పూర్తి వివరాలతో నెమ్మదిగా ప్రవర్తించండి. మొత్తంగా చూసుకుంటే మీ ఉద్యోగ పరిస్థితి ఈరోజు స్థిరంగా ఉంటుంది. ప్రస్తుత బాధ్యతలను పూర్తి మనోభావంతో చేయడం వల్ల మంచి గుర్తింపు అయితే వస్తుంది. కొత్త ఉద్యోగ మార్పులు, ప్రస్థానాలు వాయిదా వేయండి. సహోద్యోగుల మధ్య అపార్థాలపై జాగ్రత్తగా వ్యవహరించాలి. నైపుణ్య అభివృద్ధిపై శ్రద్ధ పెట్టడం వల్ల భవిష్యత్తు వృద్ధికి దోహదపడుతుందన్నమాట. అలాగే ఏదైనా కానీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం పెరుగుతుంది. చిన్న చిన్న అపార్థాల చర్చ ద్వారా సులభంగా పరిష్కారం అవుతాయి. పిల్లల విషయాలు తల్లిదండ్రుల మార్గదర్శనం బలంగా ఉంటుంది. ఇంకా దాంపత్య జీవితపరంగా భార్యాభర్తల మధ్య గాఢమైన బంధం నెలకొంటుందండి. పరస్పరం ఓపిక, మన్నింపు, ప్రేమతో వ్యవహరించడం వల్ల మంచి పరిణామాలైతే ఉంటాయి. గతంలో జరిగిన అపార్థాలు, వాదనలు చర్చ ద్వారా పరిష్కరించుకోవడం సులభమవుతుంది. అభిప్రాయ భేదాలను ఓపికగా స్వీకరించి, మన్నించి ముందుకు వెళ్ళడం చాలా అవసరం. అప్రయత్నంగా చేసిన విమర్శలు, అపార్థ మాటలు దాంపత్య జీవితంలో సంక్లిష్టతలు కలిగించే అవకాశం ఉంటుంది. ప్రేమ, ఓపిక, పరస్పర ఆదరణ ప్రధానంగా ఉండాలి. కుటుంబంలో శాంతియుత ప్రేమతో కూడిన వాతావరణం అయితే ఉంటుందన్నమాట. ప్రేమ పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రేమ సంబంధాలు ఈరోజు సానుభూతికంగా, ప్రశాంతంగా ఉంటాయి. ప్రేమికుల మధ్య మధురమైన మాటలు, అలాగే పరస్పర అవగాహన పెరుగుతుంది. అటువైపు ఉన్న విభేదాలు, అపార్థాలు మృదువుగా పరిష్కారమవుతాయి. కొత్త ప్రేమ సంబంధాలు మొదలు పెట్టడం కోసం ఇది మంచి సమయం కాదు. కొత్త పరిచయాలు, అపార్థాలు, అసమ్మతలు రావచ్చు. ఆసక్తితో పరిచయాలు పెంచకండి. మనస్ఫూర్తిగా సమయానుగుణంగా పరిచయాలను అభివృద్ధి చేయండి. చిన్న అపార్థాలను పెద్దగా పెంచకుండా సమతుల్యంగా పరిష్కరించాలి. ఆరోపణలు లేకుండా పరస్పరం విశ్వాసంతో మాట్లాడడం చాలా అవసరం అన్నమాట. ఏ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వ్యక్తుల సన్నిధిని సావధానంగా ఎదుర్కొనండి.
ఈ యొక్క కుంభరాశి వారికి ప్రయాణాల పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రయాణాల పరంగా పెద్ద దూర ప్రయాణాలు అయితే మంచిది కాదనమాట. జాతీయ, అంతర్గత లేదా అంతర్జాతీయ ప్రయాణాలు చేయడం అనుకూలంగా లేదు. అనుకోని ఆలస్యం, అవరోధాలు, ప్రయాణంలో తాత్కాలిక సమస్యలు అయితే రావచ్చనమాట. చిన్న ప్రయాణాలు చేయడం కొంచెం మేరకు మంచిగా ఉంటుంది. ఇంకా ట్రాఫిక్, వాతావరణ పరిస్థితుల గురించి ముందుగా తెలుసుకుని ప్రణాళిక వేయండి. పుస్తక, పవిత్ర జలంతో ప్రయాణం ప్రారంభించడం శుభంగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి సెప్టెంబర్ 7 ఆదివారం రోజు చంద్రగ్రహణ సమయంలో తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, పూజ పరిహారాల గురించి తెలుసుకుందాం. చంద్రగ్రహణ సమయం ముఖ్య సమాచారం. చంద్రగ్రహణ ప్రారంభం వచ్చేసి అంటే ఏదైనా సరే మనకు రాత్రి 9:56 నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి తగు జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే ఈరోజు ముఖ్యంగా శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి వారు తగు జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఈ నక్షత్రం అధిక మానసిక, ఆధ్యాత్మిక ప్రభావాలతో కూడి ఉంటుంది. గ్రహణ సమయంలో ప్రత్యక్షంగా చూడడం వల్ల ఆరోగ్య సమస్యలు, మానసిక అస్థిరతలు రావచ్చు. మిగతా నక్షత్రాలు అంటే పూర్వ భద్రపద నక్షత్రం, ఉత్తర భద్రపద, రేవతి నక్షత్రాలు పుట్టిన వారు ప్రత్యేక జాగ్రత్తలు పాటించాలి. కానీ శతభిష నక్షత్రం వారికి అత్యంత జాగ్రత్త అనేది చాలా అవసరమని కూడా చెప్పుకోవచ్చు. తినేటప్పుడు అంటే జాగ్రత్తలు ఏ విధంగా పాటించాలి? గ్రహణ సమయంలో ఉదాహరణకు ఉదయం 10:20 సాయంత్రం 3:16 ఆహారం తినడం వహించండి. గ్రహణం పూర్తయిన తర్వాత మాత్రమే తేలికపాటి శుద్ధ ఆహారం తీసుకోవాలి. ఇలా తీసుకోవడం చాలా మంచిది. ఉదాహరణకు పచ్చిపప్పు, రాగి, బియ్యం, పండ్లు, మసాలా, జంక్ ఫుడ్, తేలికపాటి ఆహారం. ఇలా తేలికపాటి కాకుండా భారీ ఆహారం తినడం మానండి. గ్రహణం ముగిసిన తర్వాత చేయవలసినటువంటి పూజలు, పరిహారాలండి. గాయత్రి మంత్ర జపం తప్పకుండా చేసుకోండి. గాయత్రి మంత్ర జపాన్ని 108 సార్లు జపించండి. హనుమాన్ చాలీసా జపం చేసుకోండి. 11 సార్లు హనుమాన్ చాలీసాను జపించడం వలన శక్తి సమతుల్యత తప్పకుండా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. పవిత్ర జలశుద్ధి అండి. ఇంటి మూలలకు, ఇంటిలోని ప్రధాన ప్రాంతాలకు పవిత్ర జలాన్ని చల్లడం చాలా మంచిది. పసుపు, చక్కెర, పండ్ల దానం. పేదరికంతో బాధపడే వారికి పసుపు, చక్కెర, పండ్లు దానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. శివలింగం అభిషేకం అండి. ఒక చిన్న హోమం అన్నమాట. అంటే ఈ శివలింగంపై పంచామృతం, తేనె, పంచద్రవ్య జల పంచామృతం అభిషేకం చేయడం చాలా మంచిది. చంద్రగ్రహణ సమయంలో ఆహారం తినకండి. గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడకండి. శతభిష నక్షత్రంలో పుట్టినవారు ప్రత్యేక జాగ్రత్తలు పాటించండి. గ్రహణం అనంతరం గాయత్రి మంత్ర జపం, హనుమాన్ చాలీసా, పవిత్ర జలశుద్ధి దానం చేయడం ద్వారా శాంతి రక్షణ పొందవచ్చనమాట. శివలింగ అభిషేకం ద్వారా మంచి పరిష్కార మార్గాలు తప్పకుండా లభిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే గ్రహణం అనేది పూర్తయిన తర్వాత గ్రహణ సమయంలో ఆహారం తినడం అసలు మంచిది కాదు. గ్రహణం పూర్తయిన తర్వాత తేలికపాటి ఆహారం అంటే పచ్చిపప్పు కానీ, రాగి, వరి బాతం, పండ్లు ఇలా తినాలన్నమాట. పూజలు శుభ సమయాల్లో పవిత్ర స్థలంలో శాంతిమయమైన మనస్తత్వంతో చేయడం చాలా మంచిది. హృదయ శుద్ధితో భక్తి భావంతో పూజలు చేయడం వల్ల అత్యంత శుభ ఫలితాలు అయితే తప్పకుండా లభిస్తాయండి. ఈ గ్రహణం అనేది రేపు పూర్తి అంటే ఈరోజు మనకి రాత్రి 3:30 పూర్తయిన తర్వాత తెల్లవారుజామున మనం రేపు సోమవారం కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంట్లో ఏదైనా సరే గరక కానీ అలా ఇంట్లో వేసుకుంటూ ఉంటారు కదా, వాటర్లో కానీ లేకుంటే అలా ఏదైనా కానీ, ఇంకా దేవుడి పటాలు కడగడం కానీ, పూజలు చేసుకోవడం కానీ, ఏదైనా నైవేద్యం పెట్టడం కానీ చేయండి. రేపు అనేది మీకు మంచిగా ఉంటుంది. కుంభరాశి వారికి అంటే శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారు కొంచెం జాగ్రత్తగా గ్రహణ ప్రభావం పడకుండా ఇంట్లోనే ఉండడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఈరోజు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి గ్రహణ సమయంలో అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపించుంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.